హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back gururealtors Vuyyuru near by Vijayawada. ఈ రోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి kankipadu పరిధిలో వచ్చినటువంటి Crda approved లేఅవుట్లో పడమర ఉత్తరం ఫేసింగ్ కార్నర్లో వచ్చినటువంటి G+1 ఇండిపెండెంట్ హౌస్ ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. eastfacing లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 167 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్. ఉత్తరం వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇచ్చారండి, గెస్ట్ వాష్ ఏరియా. తూర్పు వైపు ఉత్తరం వైపు రెండు దర్వాజాలు కూడా మనకి ప్యూర్ టేక్ దర్వాజాలు అయితే వాడారు. హౌస్ ఓనరు తాపీ మేస్త్రి అవ్వడంతో ప్యూర్ క్వాలిటీతో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. వుడ్ వర్క్ అది కూడా చేయించారండి. ఫాల్ సీలింగ్ వర్క్, ఫ్లోర్ అంతా కూడా మనకి పాలరాయి అయితే యూజ్ చేశారండి. కొలతల పరంగా చూసుకుంటే 37 41 కొలతలతో ఈ 167 గజాల్లో అయితే ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. 8 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి ఈ హౌస్. ఈ హౌస్ మొత్తం అది కూడా మనకి కంప్లీట్ ఫుల్ ఫర్నిచర్డ్ హౌస్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్స్తో. ఎక్స్టెన్స్ రూట్ అయితే ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్స్తో. ఇంటి ముందు వచ్చేసి మనకి 40 అడుగుల రోడ్డు, పడమర వైపు 40 అడుగుల రోడ్డు ఫెసిలిటీ, అదేవిధంగా ఉత్తరం వైపు వచ్చేసి 18 అడుగుల రోడ్డు ఫెసిలిటీ ఉంటుంది. 100% వాస్తుతో నిర్మించిన ఈ ఇండిపెండెంట్ హౌస్ వుడ్ వర్క్ అది కూడా కిచెన్లో మాడ్యులర్ కిచెన్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారండి. వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసింది. గ్రానైట్ ఫినిషింగ్ వస్తుంది. వాల్ టైల్స్ కూడా యూస్ చేశారు. కిటికీలు అవి కూడా మనకి ప్యూర్ టేక్ వుడ్ డోర్స్ని అయితే యూస్ చేశారండి. మనకు దక్షిణం వైపు వచ్చేసి ఇంటి చుట్టూ తిరిగే విధంగా సెట్ బ్యాక్స్ అయితే వదిలారు. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. స్టెప్స్ ల్యాండింగ్ కూడా కంఫర్టబుల్గా ఉన్నాయండి, పెద్దవారు కూడా ఎక్కే విధంగా. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ కింద ప్యాటర్న్తో ఉంటుంది. పైన తాళం వేసి ఉండటం వల్ల చూపించడం కుదరట్లేదు. సేమ్ ప్యాటర్న్తో అయితే ఉంటుందండి పైన కూడా. kankipadu ప్రైమ్ ఏరియాలో అయితే మనకి అయి ఉందండి ఈ ప్రాపర్టీ. ఎవరైనా సైట్ విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయగలరు. హౌస్ వచ్చేసి మనకి kankipadu గన్నవరం రోడ్లో అయితే మనకి ప్లేస్ అయి ఉందండి. ఎయిర్పోర్ట్ కానివ్వండి, vijayawada సిటీకి కానివ్వండి, సిటీ లిమిట్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి అవైలబుల్గా ఉందండి సేల్కి. టెర్రస్ పై భాగం చూసుకోవచ్చు, వాటర్ ట్యాంక్ అది కూడా ఉందండి. కింద పుట్టింగ్స్ అవి కూడా ఇంకా స్ట్రెంత్ 2 స్టేర్లు వేసుకునే విధంగా అయితే ఇచ్చారండి. అందరికీ అందుబాటు ధరలో ఉండే మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See you on next video. Main road వాకబుల్గా ఉంటుంది.